బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఫన్నీ టాస్క్లతో బిగ్ బాస్ అలరిస్తూ ఉన్నాడు. తాజాగా లేటెస్ట్ ప్రోమోని ఒకసారి మనం చూసుకున్నట్లు అయితే అర్జున్ అంబటి ఎదురుగా రెండు కేజీల కేక్ని పెట్టి దాన్ని తినాల్సి ఉంటుందని చెప్తూ ఉంటే ఆ కేక్ని మనసైనా గాడిదైనా తింటాడా అసలు అంటూ మాట్లాడుతూ ఉంటే శివాజీ మాత్రం పల్లవి ప్రశాంత్తో కలిసి నువ్వు తినాలిరా తినాలి, ఈ టాస్క్ ఎలాగైనా గెలవాలి అంటూ ప్రోత్సహిస్తూ వస్తారు. ఇక మధ్యలో అమర్దీప్ చేస్తున్న కామెడీ అంతా ఇంత కాదు. అయితే ఇక అర్జున్ తినలేకపోతున్నాడు, ఈ కేక్ కంప్లీట్ అవ్వదని తెలిసిన బిగ్ బాస్ అయితే యావర్ నువ్వు కూడా ఈ టాస్క్లో పాల్గొనొచ్చు, ఈ కేక్కి హెల్ప్ చేయొచ్చు అని చెప్పడంతో యావర్ అర్జున్ అయితే తింటున్న విధానానికి శివాజీ, పల్లవి ప్రశాంత్, అమర్దీప్ హౌస్మేట్స్ చేస్తున్న కామెడీకి వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇకపైన వేరే ఎత్తు అన్నట్లుగా నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో ఓటింగ్ అప్పీల్కి బిగ్ బాస్ అయితే సిద్ధమైపోయాడు. ఇక ఉన్నది ఒక్క వారమే కావడంతో ఈ ఒక్క వారానికి మరింత ఎంటర్టైన్మెంట్ అడ్డాగా మార్చేశాడు బిగ్ బాస్. అయితే అర్జున్ అంబాటి అలానే యావర్ కేక్ తింటున్న విధానం పాపం అనిపిస్తుంది చూసే జనాలకి కూడా. మరి మీకేమనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి.